దొరుకుతుంది. చిన్నోడు పెద్దోడు అంతా బతుకుతారు. ఈ దీని మీద మొండిగా చేసినాం, మంచి ఫలితాలు వచ్చినాయి. నేను మీకు ఒక మాట చెప్తాను. ప్లానింగ్ కమిషన్ రిపోర్ట్లు లేదా ఎక్కడైనా వేరే రాష్ట్రంలో మాట్లాడితే, ఢిల్లీలో మాట్లాడితే, మేము పోయినప్పుడు తెలంగాణ అంటే బ్యాక్వర్డ్ ఏరియా, తెలంగాణ అంటే కరువు ప్రాంతం, తెలంగాణ అంటే మీకు వడ్లు వండయి. ఇది దీన్ని మనం మనకు పెట్టిన మనకు అంటేసిన లేబుల్. యాభై ఏళ్ళ కాంగ్రెస్ ఘనత తెలంగాణ అంటే మనకు ఆ గతి చేసింది. వెనుకబడ్డ ప్రాంతం, కరువు ప్రాంతం, పీడిత ప్రాంతం, వడ్లు వండని ప్రాంతం అని మనకు లేబుల్ వేసింది. అది కాంగ్రెస్ గొప్పతనం. ఇవాళ పంజాబ్ను కూడా తలదాన్ని మూడు కోట్ల టన్నుల వడ్లు పండిస్తూ ఉంది నా తెలంగాణ రాష్ట్రం. ఇవాళ మూడు కోట్ల టన్నులు, ఒక్కటి కాదు రెండు కాదు. ఇప్పుడు రోడ్డు పైన కార్లో వచ్చుకుంటూ చూసుకుంటూ వచ్చినాం, ఎక్కడ చూసినా పొలాలే. కోసడానికి ఆ మిషన్లు చాలతలేవు, ఎత్తడానికి అమాలు చాలిపోతలేరు. మన ఊరు అమాలు సరిపోతే బీహార్ నుంచి వస్తాను, గుంజుటానికి లారీలు సరిపోతలేవు, పట్టడానికి గిర్నీలు సరిపోతలేవు. ఒక్క నమూనా బాధ ఉన్నదా మీరు చూస్తలేరా? డాంబరోడ్డు మొత్తం వడ్లు ఎండ పోసిన తెలంగాణలో ఏడ చూసిన నేను హెలికాప్టర్లో పోతున్న అన్ని వడ్ల కుప్పలే కనబడతా ఉంది, మొత్తం వడ్ల కుప్పలే. ఈ వడ్ల కుప్పలన్నీ ఆడికెళ్ళి వచ్చినాయి ఈ కాంగ్రెస్ అని అయ్యేది వచ్చినాడు. మనం ఎండినాడు, గొడగొడ ఏడ్చినాడు, కరువు గురైనాడు, అడవన్నాడు ఈ కాంగ్రెస్ వాడు. రాజ్యం చేసుకుంటూనే ఉన్నారు కదా ఆ రోజు. ఎవరు తెచ్చింది వడ్లన్నీ? ఇది ఇదంతా ఉండంగా కండ్ల ముందనే కనబడుతుండగా దీన్ని మాయా మచ్చింద్ర చేస్తాం, గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలు మాట్లాడతాం అంటే నడుతుందా? అంత అలకగా ఉన్నదా? అంత ఎడ్డోళ్ళమా మనం? అయితే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఏం ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మాజీ పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతాడు, కేసీఆర్కి ఏం పని లేదు, అమూల్యమైనటువంటి ప్రజలు కట్టేటువంటి పన్నులు తీసుకుపోయి ఫుజూలుగా రైతు బంధు ఎత్తాడు, వేస్ట్ అవుతుందని మాట్లాడుతాడు. రైతు బంధు వేస్టా? వేస్టా అన్నా? రైతు బంధు ఉండన్నా? రైతు బంధు ఉండు కాదు, రైతు బంధు ఉంటుంది, ఎకరానికి పదహారు వేలు అవుతుంది. మీరు పల్లా రాజేశ్వరరెడ్డిని గెలిపిస్తే, పల్లా రాజేశ్వరరెడ్డి గారు గెలిస్తే అది ఎకరానికి పదహారు వేలు అవుతుంది. అదే కాంగ్రెస్ వాడు గెలిచడానికి ఉన్నది కూడా పోతుంది. అది డిఫరెన్స్. దీన్ని గుర్తెరగాల మనం. ఇంకొక ఆయన పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతుండు, మొన్న జనగామలు ఉరిపోయిన ఆయన, ఆయన మహామేధావి. ఆయన ఏం మాట్లాడతాడు? ఈ కేసీఆర్కి దమాకు లేదు, వేస్ట్ చేస్తాడు పైసలన్నీ, ఇరవై నాలుగు గంటల కరెంటు వేస్ట్ అంటాడు. ఇరవై నాలుగు గంటల కరెంటు వేస్టా? వేస్టా అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు ఎన్ని గంటలు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే ఒకసారి చేతులు లేవటరు దయచేసి.
ఉండాలి కదా. ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలవాలి. కాంగ్రెస్ వాడు గెలిచిండు అనుకో మూడు గంటలకు వస్తుంది. కర్ణాటకలో మొన్న ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ జరిగి ఏమైంది? ఆడ ఇరవై గంటల కరెంట్ మీకు ఇస్తామని నరికిండ్రు ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ప్రజలు నమ్మి ఓటేసారు. ఇవాళ ఐదు గంటలు ఇస్తాను, చెప్పేది ఐదు గంటలు, మూడే గంటలు ఇస్తున్నారు. వాళ్ళు మన బార్డర్ మీద ఉంటారు చాలామంది. వాడు గద్వాలకు మక్తలకు వచ్చి మేము కాంగ్రెస్ కేసి మునిగిపోయినా మీ దండం పెడతామరా మీరు వేయకుండా అని మనోళ్ళకి చెప్తున్నారు వాళ్ళు రోజు వచ్చి. ఏ మక్తల్ల, నారాయణపేటల, గద్వాల. కర్ణాటకలో ఆయన వచ్చిండు, ఉప ముఖ్యమంత్రి అట అక్కడ శివకుమార్ అని వచ్చిండు. ఆయన చెప్తాడు, కేసీఆర్ నీకు తెలుసా మా గొప్పతనం, మేము ఐదు గంటలు కరెంట్ ఇస్తున్నాము అన్నాడు. నేనంటే నీ అమ్మ సన్నాసి, మేము ఇరవై నాలుగు గంటల కరెంటు వాళ్ళు నాయన, నువ్వు ఐదు గంటలు ఐదు గంటలోనికి వచ్చి మాకు చెప్తే శుద్ధులు చెప్తే మేము నవ్వాన్నా ఏడవాన్నా, ఇదేంది ఇగో ఇట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం. అందుకోసం ఇది ఎట్లున్నదంటే తన ఇంటి సూర్యుడు చదువుకున్నాడు, నేను సూర్యుని పట్టుకొత్తా అని చెప్పినట్టున్నది కథ. ఇల్లు సూర్యునే సగబెట్టాడు, నేను సూర్యుని పట్టుకొత్తా అంటాడు. మనం నమ్మాలి అంతే కదా. ఇది పరిస్థితి. తర్వాత అన్నిటికన్నా ప్రమాదకరమైన మాట, నిన్న భట్టి విక్రమార్క అదేందో టీవీ ఛానల్లో చెప్పిండు, కొంచెం చెప్పి నేను కూడా విన్నా, రికార్డు చేసి చూపించారు నాకు. ఏం చెప్తాడు ఆయన? ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తాం, మళ్ళీ పాత పద్ధతి తీసుకొస్తాం అంటే మళ్ళీ విఆర్ఓలు, గిరిదావాలు, ఎంఆర్ఓ మళ్ళీ వస్తారు. ఇలా ధరణి ఉంది, మీ భూములు సేఫ్గా ఉన్నాయి. ధరణి భూములు మార్పిడిది ప్రభుత్వం దగ్గర ఉన్న అధికారాన్ని తీసి మేము ఏం చేసినాం, మీ బొటనవేలికి అధికారం ఇచ్చినాం. మీ యాజమాన్యంలో మీ భూమిని తీయాల, ఇంకోళ్ళ మీద ఆధారపడేటట్టు లేదు. రైతు భూమి నిశ్చింతగా ఒకసారి ధరణిలో వచ్చిందంటే దాన్ని మార్చే అధికారం ముఖ్యమంత్రి కూడా లేదు. మీరు బొటనవేలు పెడితే తప్ప అది మారదు. సిస్టమ్ మార్చినాం. మునుపు భూములు కొంటే ఎట్లుండే, రిజిస్ట్రేషన్కి పోతే ఎంత బాధ ఉండే. ఇలా ఎవ్వల మండల కేంద్రంలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ వెంటనే ముటేషన్, వెంటనే పట్టా సైట్లో వస్తూనే ఉంటుంది. మునుపు పట్టా కావాలంటే మునుపు పట్టా కావాలంటే ఎన్ని రోజులు, ఆరు నెలలు, ఏడాది, రెండేళ్ళు. రిజిస్ట్రేషన్ అయినాక ఒకనోనికి మూడేళ్ళ దాకా కూడా పట్టా కాపు. ముఠ చెప్పేది ముఠ చెప్పినా కూడా కాపు. ఇవాళ ఉన్నదా బాధ అంటే బాధ కథ మళ్ళీ పాత కథ మొదలు పెడతారు అన్నట్టు కాంగ్రెస్ వచ్చి, అంతే కదా. ఇంకో మాట మీరు ఆలోచన చేయాలి, ధరను తీసేస్తారు వీళ్ళు మంచి మాటని. ఇవాళ మేము రైతు బంధు పంపుతా ఉన్నాం. రైతు బంధు మేము హైదరాబాద్లో రిలీజ్ చేస్తే మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతాయి. మీరు చూసుకుంటే బాజాప్తా బ్యాంకులో డబ్బులు ఉంటున్నాయి, అంతే కదా.
ధరణి బంద్ చేస్తే మరి ఆ డబ్బులు ఎట్లా వస్తాయి? రైతు బంధు ఏ విధంగా వస్తుంది? ఇలా వడ్లు అమ్మిన డబ్బులు కూడా మీ బ్యాంకులో ఇస్తూ ఉన్నాం మేము, మరి రేపు ఎట్లా వస్తాయి? రైతు బంధు ఏమంటారు? మోంగా మనం పో మళ్ళీ దరఖాస్తులు పెట్టాలి, పానీ నకలు తేవాలి, అగ్రికల్చర్ ఆఫీసర్ సంతకం పెట్టాలి, మనం పోతాం ఇక గాచారం. ఏమంటాడు? నీకు ఎన్ని ఎకరాలున్నది? ఓ ఏడు ఎకరాలున్నది అనుకో, ఎంత వస్తుంది నీకు రైతు బంధు? ఏడాదికి డెబ్బై వేలు వస్తుంది. లావు ముప్పై వేలు నాకు లేకపోతే సంతకం పెట్ట అంటాడు. ఏం చేస్తావు అప్పుడు? అప్పుడు నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను, కేసీఆర్ కూడా ఏం చేయలేడు. ఇది వాళ్ళు చేసే మోసం. అంటే మళ్ళీ దళారీ రాజ్యం, మళ్ళీ పైరవకారుల రాజ్యం, ఎల్లే భూమిని మల్లేకి రాసి, మళ్ళీ పుల్లేకి రాసి, జుట్లు ముడేసి, తాకట్లు పెట్టి, పంచాయతీలు పెట్టి, ఆఫీసుల చుట్టూ దింపి వాళ్ళ రక్తం తాగటానికైనా మళ్ళా ఇవాళ పెరిగిన ధరలకు, భూముల ధరలకు ఎన్ని పంచాయతీలు అవుతుండే, ధరని లేకపోతే ఎన్ని లంగతనాలు అవుతుండే, ఎన్ని తలలు వలుగుతుండే. ఇలా సమాజం శాంతిగా ఉన్నది, ఇవాళ భూమి వాళ్ళకు ఉన్నది. ధరణి ద్వారా నూట్ల కోట్లకి ఎవరికైనా సమస్య ఉంటే చూద్దాం, పరిష్కారం చేద్దాం, పెద్ద సమస్య కాదు. కానీ ధరనే తీసి బంగాళాఖాతంలో వేస్తాం, మళ్ళీ పాత సిస్టమ్ పెడతాం. పాస్బుక్లో కాంగ్రెస్ రాజ్యంలో ముప్పై ఏడు కాలములు. నేను అడిగిన ఎందుకు రాబాయి ముప్పై ఏడు కాలములు ఎవరిని ముంచడానికి? తీసి పారేసి ఇవాళ పాస్ మీ పాస్బుక్లు ఉన్నాయి కదా మీ దగ్గర, ఇవాళ ఎన్ని ఉన్నాయి? రెండు మూడు కాలంలే ఉన్నాయి. నిన్న భట్టి విక్రమార్క చెప్తుండే మళ్ళీ అన్ని కాలమ్స్ పెడతారట. అంటే భూమి రైతు ఎవడైనా కౌలుకి ఇవ్వకుండా మళ్ళీ పడవ పెట్టేట్టు, మళ్ళీ తెలంగాణ కిందికి పోయేటట్టు, మళ్ళీ దళారీ రాజ్యం వచ్చేటట్టు చేస్తామని బాజాబ్తా చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కుల్ల కుల్ల చెప్తున్నారు, మేము ధరను తీసేస్తాం, రైతు బంధు దండగా అంటున్నాం, కాంగ్రెస్ మూడు గంటలే చాలంటున్నాం. మరి మూడు గంటలు అయితే మూడు గంటలే ఎట్లా వారుతుందిరా పొలం అని అడిగితే పదాస్పాల మోటార్ పెట్టుకో అన్నట్టు. ఎవడైనా రైతు టెన్ హెచ్పి మోటార్ పెడతాడా? రైతు రైతు కాడ ఉండేది మూడు హెచ్పి, ఎక్కువ ఎక్కువ ఐదు హెచ్పి ఉంటుంది, అంతే కదా. మరి టెన్ హెచ్పి మోటార్లు కొనాలంటే ఒకటా రెండా? తెలంగాణలో ముప్పై లక్షల పంపు సెట్లు ఉన్నాయి, అంటే ముప్పై వేల కోట్లు కావాలి. మరి ఆ డబ్బు ఎవడితే మీ అయ్యి ఇస్తాడా? ఏడికెళ్ళి రావాలా? అంటే ఇంత గైరు జిమ్మేదారి మాటలు మాట్లాడి మేము మిమ్మల్ని మీ నెత్తి కొడతాం, మేము వస్తే ఆగం చేస్తామని మాట్లాడుతున్నారు. కర్ణాటకలో కరెంటు కాటగలిపిన కాంగ్రెసు, నేను చెప్తున్నా మళ్ళా కాటగలుపుతుంది. మీకు ఇంకా దీని కథ తెలియదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు. ఇండియాలో ఏ ఒక్క రాష్ట్రంలో లేదు, ఏ కాంగ్రెస్ పాలించే రాష్ట్రంలో లేదు. ఇక్కడ ఒక్క తెలంగాణలో మాత్రమే ఉంది. ఎందువల్ల? కేసీఆర్ కాపోడు కాబట్టి, జగమోండి కాబట్టి, ఏం చేసినా మా రైతులను కాపాడుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సప్లై చేస్తున్నాం. ఈ సప్లై చేస్తే ఇంకా దీనిలో గొప్పతనం తెలుసా? నరేంద్ర మోడీ నాకు చెప్పిండు, ఆర్డర్ వేసిండు, బోర్ మోటార్లకు మీటర్లు పెట్టాలి, బిల్లు వసూలు నేను చెప్పిన నేను పెట్టా అని చెప్పింది. తలకాయ పోయినా సరే నేను పెట్టా అని చెప్పింది. ఎందుకంటే పండేటోనికి ఎరక గూనివాటం. నా తెలంగాణ ఉన్నదే బోర్ బాయిల మీద ఉన్నది, నా రైతులు బతుకుతున్నారే బోర్ బాయిలతోని. ఇలా మేము భూగర్భ జలాలు పెంచుకున్నాం కాకతీయ కింద చెరువులు బాగా చేసుకొని. దేవుని దయ వల్ల కాలం మంచిగా అవుతుంది, మంచిగా భూగర్భ జలాలు ఉన్నాయి. ఆ బోర్లు లేకపోతే మా బతికే లేదు. మరి అటువంటప్పుడు నువ్వు ఎట్లా ఎట్లా పెట్టాలో మీటర్లు నేను పెట్టా అని చెప్పి సంవత్సరానికి ఐదు వేల కోట్లు కోసేస్తాను, కోసేసాడు. ఇరవై ఐదు వేల కోట్లు నష్టపెట్టాడు ఈ పోయిన ఐదు సంవత్సరాలలో. అయినా నేను పెట్టలే మీటర్. ఒకడు మీటర్ పెట్టాడు, ఇంకోడో మూడే గంటలు అనేటోడు. మరి ఎవడు కావాలో మీరు నిర్ణయించాలి. ఇప్పుడు ఇక దయచేసి ఆలోచించాలి. నేను చెప్పేది ఆషామాషి వ్యవహారం కాదు, ఇది మన బతుకులతో చెలగాటం, అంతే ఈజీ వ్యవహారం కాదు. ఏదో గోల్మాల్ నాలుగు.